విజయవాడలో ఓ హోటల్లో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ని 4 జిల్లాల స్కూల్ అధ్యాపకులచే సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ వినోద్, డిప్యూటీ డైరెక్టర్ వివేకానందరెడ్డిలు మాట్లాడారు. ఈ సమావేశానికి school teachers, vendors, food suppliers ని ఇన్వైట్ చేయడం జరిగిందని, స్కూల్ విద్యార్థులకి మంచి ఆహారం అందించడంలో ఎలాంటి అవసరమో ఇక్కడకు వచ్చిన వారికి వివరించడం జరిగిందని అన్నారు. విజయవాడలో బిఐఎస్ మనక్ మందన్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగిందని, మేము తయారు చేసిన స్టాండర్డ్స్ ని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి ఎవరైతే ఆ స్టాండర్డ్స్ ని ఫాలో అవుతున్న వారికి ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ మనక్ మందన్లో ఈ రోజు ప్రోగ్రాంలో IS 6541 గురించి చెప్పడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్స్ విద్యార్థులకి మిడ్ డే మీల్స్ సప్లై చేస్తున్న వారికి పిల్లలకు ఎలాంటి ఫుడ్ అందించాలని గైడ్ లైన్స్ ద్వారా వివరించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కృష్ణా, గుంటూరు, ఈస్ట్, వెస్ట్ గోదావరి జిల్లాలకు సంబంధించిన అధ్యాపకులు, మిడ్ డే ఫుడ్ సప్లయర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మీరు స్టాటిస్టిక్స్ ఆహారం స్టార్టింగ్ రా మెటీరియల్ నుంచి ending supply, vomiting and infection and even death in severe cases. So
మీ పేరు చెప్తాను sir. I'm Vinod, Senior Director, Bureau of Indian Standards, Vijayawada Branch Office. Today we are conducting Manak Manthan for Code of Practice, Hygienic Practices for preparation and supply of food and meals in schools. So we have invited teachers who are involved in the supervision of schools and government schools,
మాట్లాడండి sir.
Teachers, vendors and other people who are supplying this preparation of food in the government schools. We have just explained about the standard, telling them what are the nuances, taking care of hygienic practices, and the feedback received from them we will be forwarding to the sectional committee of Bureau of Indian Standards. With this Manak Manthan, we hope that the teachers and the administrations who are involved in preparing this food to children make very good hygienic practices, implement this in the schools so that the children in the state of AP are getting high quality food with the greatest hygienic practices. Thank you.
విజయవాడలో డెప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు బిఐఎస్ మానక్ మంథన్ అనే ప్రోగ్రామ్ నిర్వహించింది.
చూడండి సార్.
మానక్ మంథన్ ప్రోగ్రామ్ ఒక ముఖ్య ఉద్దేశం వచ్చేసి మేము తయారు చేసిన స్టాండర్డ్స్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, ఎవరైతే ఆ స్టాండర్డ్ని ఫాలో అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ స్టాండర్డ్ యొక్క విషయాలు తెలియజేయడానికి ఈ ప్రోగ్రామ్ అనేది నిర్వహిస్తున్నాము. ఉదాహరణ, ఈరోజు మేము మానక్ మంథన్లో చేసిన ప్రోగ్రాంలో స్టాండర్డ్ పేరు IS 6541, Code for Hygiene Conditions in Supply of Food to Schools. ఈ ఏదైతే స్టాండర్డ్ ఉందో, ఈ స్టాండర్డ్ మనం మన గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లలకి మిడ్ డే మీల్ ఏదైతే సప్లై చేస్తుందో గవర్నమెంట్, ఆ సప్లై చేస్తున్నప్పుడు వాళ్ళు ఎలాంటి హైజీన్ ప్రాక్టీసెస్, ఎలాంటి ఫుడ్ సేఫ్టీని వాళ్ళు ఫాలో అవ్వాలి అని వాళ్ళకు ఒక గైడ్ లైన్స్ లాగా మేము అది తెలియచేయడానికి ఈ ప్రోగ్రామ్ నిర్వహించాము. ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా శ్రీనివాసరావు గారు, Director Mid Day Meals and School Sanitation, attend అయ్యారు. ఈ ప్రోగ్రామ్ విజయవంతంగా ముగిసిందండి. చాలామంది టీచర్లు అలాగే ఫుడ్ తయారు చేసే వెండర్లు ఈ ప్రోగ్రామ్కి విచ్చేశారు. అండ్ చాలా ఇన్పుట్స్ కూడా వచ్చాయి మాకు. మీరు ఇలా మీరు ఒక మీరే తయారు చేసేస్తే మీరు ఒక షెడ్యూల్ మేము ఇంప్లిమెంట్ చేస్తాం, మీరే ఒక ప్రజెంటేషన్ ఇస్తే మేము మా ఫుడ్ తయారు చేసే ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో, ఫుడ్ హ్యాండ్లర్స్ ఉన్నారో వాళ్ళకి మేము ట్రైనింగ్ అనేది ఇస్తాము. దీనివల్ల మన హైజీన్ కండిషన్స్ అనేవి ఇంప్రూవ్ అయ్యి పిల్లల హెల్త్ కూడా చెడిపోకుండా చాలా హైజీన్ ఫుడ్ అనేది వాళ్ళకు అందజేయగలము అని తెలియజేశారు. Thank you.
Certificates ఇచ్చారు.